హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను. కథ పేరు ఏంటంటే మామిడి చెట్టుపై రెండు కోతుల సందడి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు చాలా కాయలను కాసింది. ఆ మామిడి చెట్టు పైన రెండు కోతులు నివాసం ఉంటున్నాయి. ఆ కోతులలో ఒకటి ఆడది, ఒకటి మగది. ఆడకోతి పేరు బుజ్జి, మగ కోతి పేరు చింటూ. అవి ఎప్పుడు కూడా సరదాగా మంచిగా ఆడుకుంటూ ఆ చెట్ల పైన ఎగరడం, ముద్దు ముద్దు వేషాలు వేయడం అన్నీ చేస్తూ ఉండేవి. అయితే బుజ్జి మాత్రం చాలా అల్లరిది. చెట్టు పైన ఉన్న మామిడి పళ్ళను తినేది తక్కువ, పారేసేది ఎక్కువ. కాస్త కొరికి అటు ఇటు పడేస్తూ ఉండేది. కానీ చింటూ మాత్రం అలా కాదు. కాస్త కూల్గా స్లోగా ఆలోచించి మంచి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉండేది. ఎప్పటిలాగే బుజ్జి మామిడి పళ్ళు చాలా తెంపి కింద పడేసింది. చింటూ చూసి, అయ్యో అయ్యో, వాటిని నెమ్మదిగా తింటే బాగుంటుంది, అవి కొన్ని దాచుకొని తినాలి, మనకు ఆహారం లేనప్పుడు పనికొస్తాయి, అలా కింద పడేయకూడదు అని చెప్పింది. కానీ బుజ్జి ఆహాహాహా, ఇంకా ఎన్నో పళ్ళు ఉన్నాయి కదా, మనం అడవిలో రాజులం అని అల్లరి చేసింది. ఇంతలోనే ఉరుముల మెరుపులతో భారీ వర్షం మొదలయ్యింది. గాలితో చెట్లన్నీ కూడా ఊగిపోయాయి. మామిడి పళ్ళన్నీ కూడా నేలరాలి పడిపోయాయి. అయితే ఉదయమే బుజ్జి లేచి ఆకలితో గగ్గోలు పెట్టింది. రాత్రి గాలివానకు నేలరాలిన మామిడి పండ్లు ఒక్కటి కూడా కనబడడం లేదు, ఏమై ఉంటుంది అని చాలా కంగారు పడింది. అక్కడికి నెమ్మదిగా చింటూ రానే వచ్చాడు. వెంటనే ఈ విధంగా చెప్పాడు, నేను నిన్న రాలిన మామిడి పండ్లన్నీ కూడా జాగ్రత్తగా దాచిపెట్టాను, మనం ఇద్దరం కలిసి పంచుకుందాం అన్నాడు. బుజ్జి చాలా ఆనందపడింది. పొట్ట నిండా తింది. తిన్న తర్వాత ఇలా నవ్వుతూ చెప్పింది, చింటూ, నీ తెలివి చాలా బాగుంది, ఇక నుండి నేను కూడా నీలాగే ఆలోచిస్తాను, తెలివిగా ఉంటాను, కానీ కొంచెం అల్లరి మాత్రం వదలలేను అంది నవ్వుకుంటూ. చింటూ అలాగే అంటూ తల ఊపాడు. ఇంకా చింటూ, అల్లరి పంచుకుంటే ఫన్, కానీ పండ్లు పంచుకుంటే లైఫ్ అని అన్నాడు. ఇలా ఆ రెండు కోతులు కూడా చాలా తెలివిగా, అల్లరిగా, సంతోషంగా ఉండిపోయాయి. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథలోని సందేశం ఏంటంటే, అల్లరి సరదాగా బాగానే ఉంటుంది, కానీ ఆలోచించి ముందుగా దాచుకోవడం కూడా అవసరమని తెలుస్తుంది. ఇంకా పంచుకోవడం వల్లనే జీవితం ఆనందంగా ఉంటుంది అని కూడా తెలుస్తుంది. అల్లరి చేస్తే సరదా, తెలివి ఉంటే ప్రయోజనం. పళ్ళు తింటే ఆనందం, పంచుకుంటే నిజమైన బంధం. సరదా తెలివి కలిస్తే జీవితమే సంతోషం. సింపుల్ గా చెప్పాలంటే సరదా జీవితం బాగానే ఉంటుంది, కానీ తెలివి పంచుకోవడం కలిస్తేనే నిజమైన సంతోషం వస్తుంది. Thank you friends. Like, share and subscribe friends.